కాసేపు ఎక్కువ కార్యక్రమాల్ని మనకు చూపిస్తారు. బోరు కొట్టకుండా మంచి కార్యక్రమాలు, ఫ్యామిలీగా ఉండేటువంటి, హోమ్లీగా ఉండేటువంటి కార్యక్రమాలు మనకి చూపిస్తారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ఇంకొక మైక్ ఇవ్వండి అమ్మా. One more mic please. ఒకసారి అందరూ కూడా క్లాప్స్ కొట్టండి అమ్మా. వీరిద్దరు కూడా రియల్ కపుల్ సంజయ్ అండ్ శ్రీకాంత్. గత కరోనా నుంచి కూడా కరోనాలో టైంపాస్ కోసము ఈ రీల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సబ్స్క్రైబర్స్ వీళ్ళకి చాలామంది ఉన్నారు. హైదరాబాద్లో కాకుండా ప్రతి జిల్లాలో కూడా, తెలంగాణ ఉండేటువంటి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వీళ్ళకి చాలా అభిమానులు కూడా ఉన్నారు. వారు మన కోరిక మేరకు ఈరోజు మన పాఠశాలకు రావడం జరిగింది. వారిని మన అందరినీ కూడా ఎంటర్టైన్ చేయడానికి ఓ 10 మినిట్స్ కార్యక్రమాన్ని చేసి చూపిస్తారు. దయచేసి.
చేసుకుంటాం అండి. మా ఛానల్ ఏమొచ్చేసి SS couple entertainments. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నానండి. మీరు ఎవరైనా చూస్తుంటారండి మా videos? Thank you, thank you so much. యాక్చువల్గా కొంతమంది మా పిల్లలు కూడా చూస్తున్నారు అని చెప్పేసి చాలామంది చెప్పారండి. ఇప్పుడు నాకు అదే అర్థం కాదు, ఇదేంటంటే జోక్స్ పిల్లలకు కూడా అర్థమవుతున్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much అండి. అండ్ ఇక్కడ ఈ Annual day celebrations చూస్తున్నప్పుడు నాకైతే నా స్కూల్ డేస్ చాలా గుర్తుకొచ్చాయి. అండ్ మా పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తున్నప్పుడు మేము కూడా ఇలాగే వచ్చేసి ముందుకు వచ్చి వీడియోస్ తీస్తాం. ఈమెతే మరీ టూ మచ్, అలా జరగంటే కూడా జరగదు. సో ఇక్కడ మాత్రం
మొత్తం వీడియో కవర్ చేసేదాన్ని అండి. పిల్లలు చేసినప్పుడు అయితే కంప్లీట్గా ముందరే నిల్చొని వీడియో మొత్తం కవర్ చేసేదాన్ని అనమాట.
అంటే ఎందుకంటే వాళ్ళ యాజమాన్యము వాళ్ళు పంపించలేదు కాబట్టి మీరు తీసేవాళ్ళు. ఇక్కడ అట్లా కాదు కదా, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో అందుకాక ఏంటంటే మనం రాజధాని స్కూల్లో మీ పిల్లల్ని జాయిన్ చేసినందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీకు. ఎందుకంటే మామూలుగా చదువు చెప్పడం వేరండి, ఇక్కడ చదువు చెప్పడం డిఫరెంట్. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చాలా అర్థమయ్యే విధంగా చెప్తారు అన్నట్టు. అంటే ఏదో బట్టి కొట్టించి అలా చెప్పారు, ఎందుకంటే ప్రాక్టికల్గా కూడా చూసాం అన్నట్టు, వాళ్ళ గురించి తెలుసు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా కల్చరల్ యాక్టివిటీస్తోని ఎంకరేజ్ చేయడం అనేది ఇంకా చాలా మంచి పరిణామం అండి ఇది. అండ్ ఇప్పుడు మామూలుగా జోక్స్ చేస్తుంటాం, మామూలుగా వేరే చాలా షోస్లలో చేసాం, కానీ ఇక్కడ స్టూడెంట్స్ చేయాలంటే ఏ జోక్స్ ఎన్నుకోవాలో మాకు అర్థం కాలేదు. సో మాకు తోచిన 2-3 జోక్స్ అయితే చేస్తామండి. అంటే మామూలుగా మాదేంటంటే కామెడీ కపుల్, మీ అందరు చూసే ఉంటారు, కపుల్ కామెడీ చేస్తుంటాము. సో ఫస్ట్ కపుల్ కామెడీ నుండి స్టార్ట్ చేసి అక్కడ నుండి పిల్లలు ఏమైనా జోక్స్ ఉంటే అలా చేసుకుంటూ వెళ్తాము. అంటే ఎక్కువ పిల్లలు తక్కువ ఉంటాయి మా దాంట్లో జోక్స్, అన్ని పెద్దవాళ్ళే ఉంటాయి. కానీ ఈమె ఏంటంటే బాగా నీతులు చెప్తా ఉంటుంది, ఏదో ఒక నీతి అయితే చెప్తుంది. ఇప్పుడు ఏమో నీతి చెప్తా అన్నావు కదా, చెప్పు, పిల్లలకు ఉన్నారు కదా.
అసలు క్యాప్ పోతే పెన్ను మళ్ళీ కొనుక్కోవచ్చు, కానీ పెన్నే పోతే
ఆగా, నాకు అర్థమైపోయింది నువ్వేం చెప్పాలనుకుంటున్నావు. క్యాప్ ఉన్న పెన్నులు కొనొద్దు, ఇట్లా టిక్ టిక్ ఉన్న పెన్నులు కొనాలంటున్నావు అంతే కదా.
ఏది పూర్తిగా వినవా, అర్థం చేసుకోవా?
నాకు ఇలాగే అర్థమవుతుంది అబ్బా. So okay, గొడవ పెట్టుకుంటున్నారు ఏంది నాకు అర్థమైతలేదు. వాళ్ళది ఏంది, వాళ్ళ ప్రాబ్లం ఏంది అసలు?
కిందింట్లో గొడవ ఏంటో నేను మిమ్మల్ని అడగాలి, మీరు నన్ను అడుగుతున్నారా?
నన్ను అడగలేను సంధ్య, నాకేం తెలుసు వాళ్ళు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు?
వాళ్ళ ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడినా కూడా వాళ్ళ భార్య ఏమంటారు తెలుసా? నా గురించి మీకు తెలియకపోయినా పైవాడికి పూర్తిగా తెలుసు అని చెప్పి నేను చెప్తాను తెలుసా? ఇప్పుడు చెప్పండి, మీకు ఆవిడకేంటి సంబంధం?
పైవాడు అంటే ఎవరు సంధ్య? పైవాడు పైవాడు.
నన్ను బుకాయించాలని చూడొద్దు, పైవాడంటే మీరే, ఎందుకంటే మనకన్నా పైన ఇంకెవ్వరూ లేరు. ఇప్పుడు చెప్పండి నిజంగా, నేను అందరిలాంటి ఆడదాన్ని కాదు.
అయ్యో అయ్యో సంధ్య, పైవాడు అంటే పైవాడు సంధ్య.
చెప్తారా లేదా? నేను ఒప్పుకోనబ్బా.
ఇక వీళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టము. ఇట్లా చాలా మంది లేడీస్ ఇలాగే టార్చర్ పెడతా ఉంటారు ఇంట్లో, ప్రతి చిన్నదానికి టార్చర్స్ పెడతా ఉంటారు. చాలా మంది నాకు జెంట్స్ వచ్చి చెప్పేది ఏంటంటే, సార్ మా ఇంట్లో జరిగేటే మీరు చెప్తా ఉన్నారు, మా ఇంట్లో సీసీటీవీ కెమెరా పెట్టారా అది ఇది అని చెప్తా ఉంటారు. అలా రోజు మీ ఇంట్లో జరిగే చిన్న చిన్న సన్నివేశాలని మేము కామెడీ రూపంలో తీసుకొని వస్తుంటాం అన్నట్టు.
మామూలుగా మేము బయటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అందరు కలిసినప్పుడు కూడా మిమ్మల్ని రెగ్యులర్గా మేము చూసినట్టుగానే ఉంది అని చెప్పి నేను చెప్తారనమాట. వాళ్ళు సింపుల్గా నాకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, మా వారిని కొంచెం తగ్గించమ్మా, అంత టార్చర్ పెట్టొద్దు అని అంటారు. అవి ఓన్లీ మేము స్కిట్స్ వరకే చేస్తామండి.
సో నాకు ఎన్ని మార్క్స్ వస్తాయి తెలుసా అండి? 95% వస్తాయి తెలుసా మార్క్స్.
అవునవును తెలుసు, అటెండెన్స్ పర్సంటేజ్ కదా.
అబ్బా నేనేదో నా గొప్ప కోసం చెప్పుకుంటే అన్నీ చెప్పేస్తా, నువ్వు రివీల్ చేస్తా.
మీ గొప్పతనం ఏందో అందరికీ తెలియజేద్దామని.
ఏం సంధ్య ఏమో ఎదురు చూస్తా ఉన్నావు గుమ్మం దగ్గర పోయి?
ఇవాళ మన వాడిది రిజల్ట్స్ వచ్చాయండి. మన వాడిది రిజల్ట్స్ వస్తే వాడు ఏం చెప్పాడంటే, అమ్మాయి వాళ్ళ ఇంటికి ఫోన్ వస్తుంది అని చెప్పనని చెప్పాడు. ఏ ఫోన్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను.
సంధ్య ఫోన్ వస్తుంది అంటే కాల్ వస్తుంది అని సంధ్య, ఏదో ఐఫోన్ వస్తుందని కాదు. నీకు ఇట్లనే అర్థమవుతుంది, నీ తెలివి తగ్గట్టే ఉన్నారు మనోళ్ళు కూడా.
అయ్యో, నేను ఇంకా ఐఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ ఏది వస్తుందా అని చెప్పని అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా.
ఆ ఫోన్లు కాదమ్మా, ఫోను. ఇగో ఇక్కడ పిల్లలు అల్లరి చేస్తే కూడా వీళ్ళు కూడా ఫోనే చేస్తారు ఇంటికి, చేస్తారు కదా. మీ ఇంటికి ఫోన్ వస్తుందా?
వాళ్ళు చాలా తెలివిగల పిల్లలు, వాళ్ళ నెంబర్స్ ఇచ్చుకుంటారు, పేరెంట్స్ ఇవి కాదు.
అవునా? మీ నంబర్స్ ఇస్తారా, మీ పేరెంట్స్ నంబర్స్ ఇస్తారా మీరు? పేరెంట్స్ thank you అండి, thank you so much. మాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా రాబోయే ప్రోగ్రామ్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ ఇంకా సీనియర్ స్టూడెంట్స్ వచ్చినాక ఫుల్ హంగామా, డ్యాన్సులు అవన్నీ ఉంటాయి. సో లాస్ట్ వరకు చివరి వరకు అందరూ ఉండి చూడాలని కోరుకుంటున్నానండి.
Thank you అండి అందరికీ కూడా.
Thank you, thank you. వాళ్ళ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకొని మనల్ని ఎంటర్టైన్ చేయడానికి, మన పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి పాఠశాలకు విచ్చేసినటువంటి సంధ్యా శ్రీకాంత్ గారికి సన్మాన కార్యక్రమం మీ అందరి చప్పట్ల మధ్య.
Come on, cheer up, guys. Come on, 1 2 3, 1 2 3, 1 2 3. Come on parents, అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. వచ్చిన వాళ్ళందరూ.